దేవునికి స్తోత్రం. మరొక ఛానల్ నేను ప్రమోట్ చేస్తున్నానండి. ఇది FFCI media. ఖచ్చితంగా ప్రతి క్రైస్తవుడు కూడా ఈ ఛానల్ ఒకసారి మీరు చెక్ చేయండి. అట్ the same time ప్రతి పాస్టర్ కూడా ఈ ఛానల్ ఖచ్చితంగా చెక్ చేయండి. మీ సంఘాలకు, క్రైస్తవ సమాజం యొక్క మేలు కొరకు మరి FFCI ఎంత కష్టపడుతుంది అనేది మీకు ఈ యొక్క వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇది రీసెంట్గా స్టార్ట్ చేసిన ఛానల్ మాత్రమే. కొన్ని వందల కేసులు అనేవి క్రైస్తవుల తరపున మరి పోరాటం చేసి సక్సెస్ఫుల్గా చేసిన చరిత్ర FFCIకి ఉంది. ఖచ్చితంగా మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. Thank you. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.
ఇప్పుడు క్రైస్తవ మతం నాశనం చేసిన మతాల గురించి నాగరికతలు మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి. నాగరికతలు వేరు, మతాలు వేరు, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి.
కాస్త జాగ్రత్తగా వినండి.
ఈ మొత్తం అమెరికా, కెనడా, mexico ఇవన్నీ తీసుకెళ్ళి ఈ రష్యా ఈ ప్రాంతాలన్నీ క్రైస్తవ మతంతో నింపేశారు. మొత్తం ఏసయ్య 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 హల్లెలూయా, ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, మొత్తం నిండిపోయింది. సో ఆ తర్వాత ఈ బెల్ట్ ఏదైతే ఉందో గోతిమాల, బెలీజు, హందూరస్, నికరాగువా, పనామా, ఈ 6 దేశాలని మొత్తం కలిపేశారు, చర్చిలు కట్టేశారు, ఏసయ్య హల్లెలూయా అయిపోయింది. ఆ తర్వాత ఇక్కడ మీరు చూసుకుంటే పెరూలోని అప్పటికి నాగరికత, ఇంకా నాగరికత అని ఉండేది. ఇంకా నాగరికత మీకు చూపించాను, మచ్చు పిచ్చు. వాళ్ళు సూర్యదేవుని కొలుస్తారు, సూర్యుడిని, అగ్ని, వాయువుని కొలుస్తారు. సో ఆ నాగరికతని నాశనం చేసి స్పానిష్ ప్రభుత్వాలు ఏసైని తగిలించేసి వెళ్ళిపోయారు. వాళ్ళు ఇప్పటికీ గోల పెడతారు, మాకు ఒక మతం ఉందరా బాబు, మాకు ఒక నాగరికత ఉందరా, ఎవరో పట్టించుకోరా అంటే బొక్కలరు మహా పో గాలికి పో ఏసై. ఇప్పుడు అందరూ హల్లెలూయా. అక్కడ ఇంకా పాటించే వాళ్ళు ఉన్నారు, ఇంకా దేవుణ్ణి పచ్చమామ, విరకోచ వీళ్ళందరినీ పాటించే వాళ్ళు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈ mexicoలో ఉన్నది మయాల నాగరికత, అతి పురాతనమైన నాగరికత. వాళ్ళు కూడా దేవుణ్ణి, పావుల్ని, కోబ్రాల్ని, తర్వాత కింగ్ కోబ్రాల్ని పాటిస్తారు, మీ అందరికీ చూపించారు. సో ఆ మయాల నాగరికతను నాశనం చేసేసి అక్కడ కూడా ఈ స్పానిష్ ప్రభుత్వాలు హల్లెలూయా చర్చిలు కట్టేశారు. ఇది మీరు నూతిలో కప్పలాగా మీరు నూతిలో ఉంటారు, మీ ఊర్లో మీకు ఏం తెలియదు. నేను ఈ ప్రపంచం అంతా విశ్వాన్ని అంతా తిరిగేశాను. సో
వాస్తవానికి ఇక్కడ చరిత్ర ఏం జరిగిందో ఇప్పుడు నేను చెప్తాను వినండి. రెండు నాగరికతలు నాశనం చేశాయి క్రైస్తవ దేశాలు, క్రైస్తవ మత వ్యాప్తి జరిగింది అని ఏదైతే నింద వేస్తున్నారో అది ఎంత భయంకరమైన తప్పో ఇప్పుడు నేను నిరూపిస్తా, గమనించండి.
ఇక్కడ పెరు నాగరికత అని రాసి నేను ఇక్కడ కొట్టేశాను చూడండి. వాస్తవానికి ఇప్పుడు పెరు యొక్క నాగరికత ముందు చెప్పను, తర్వాత చెప్తాను. అయితే ఈ పెరు ప్రాంతాన్ని మరి స్పానిష్ వారు వేషధారులుగా నామకార్థంగా పేరుకు మాత్రమే ఉండేవారు. ఖచ్చితంగా వారితో పాటు వారి భయం కొద్దో లేదంటే భక్తి కొద్దో ఖచ్చితంగా పక్కన ఒక పాస్టర్నో లేకపోతే ఎవరో ఒకరు పెట్టుకుంటారనమాట. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే ఈ పెరు ప్రాంతానికి మొదటిసారిగా 1527వ సంవత్సరంలో పిజారో అనేవాడు వెళ్ళాడనమాట. వీడు ఒకడు తీసుకొని తోడు తీసుకొని మరి వీడు ఈ పిజారో అనేవాడు మరి 1527వ సంవత్సరంలో వీడు ఈ పెరు ప్రాంతానికి వెళ్ళాడు. అయితే పెరు ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒప్పందాలు చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఆ ఒప్పందాలు ఫలించలేదు. ఆ ఫలితం మరి రిజెక్ట్ అయింది కాబట్టి వాడు తిరిగి మరలా స్పానిష్ వచ్చేసాడు. మరలా అక్కడ రాజు మొదటి చార్లెస్ దగ్గర పర్మిషన్ తీసుకొని ఇక్కడ యుద్ధం చేయడానికి వెళ్ళాడు. ఇక్కడ వీడు యుద్ధం చేయడానికి వెళ్ళక ముందు ఒప్పందాన్ని క్రియేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. అంటే వీళ్ళ యొక్క ఉద్దేశం ఏంటి అంటే నాగరికతలు నాశనం చేయాలనేది వీరి ఉద్దేశం కాదు. ఆ ప్రాంతాల స్వాధీనం చేసుకోవాలి, అక్కడ ఉన్న సంపదలను వాళ్ళు దోచుకోవాలి, ఇది వీరి యొక్క ఉద్దేశం. ఓకే, అయితే ప్రతి మనిషి యొక్క జీవితంలో మరి ఆధ్యాత్మికమైన చింతన ఒకటి తగలబడిద్ది కాబట్టి వీడు పోయేవాడు వెళుతూ వెళుతూ ఖచ్చితంగా అక్కడికి వెళ్ళిన తర్వాత స్థిరపడిన తర్వాత మతానికి సంబంధించిన చర్చిలు కట్టుకోవడము, భక్తి జీవితాలు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ చేసే పని అదే. నిజమైన క్రైస్తవులు అమెరికా దేశం వారైతే ఇతర దేశాల మీద యుద్ధం ఎందుకు చేస్తారు? ఒకసారి ఆలోచన చేయండి. ట్రంప్ నిజమైన క్రైస్తవుడైతే వేరే దేశాల మీద దాడులు చేయమని ఎందుకు చెప్తాడు? లేదంటే ఎందుకు బెదిరిస్తాడు? ఒకటి గుర్తుపెట్టుకోండి, నిజమైన క్రైస్తవుడు ఎదుటి వాడిని ప్రేమిస్తాడే తప్ప చంపడానికి ఇష్టపడ్డు. ఇది బైబిల్ యొక్క సిద్ధాంతం. ఎదుటివాడి మీద యుద్ధం చేసేవాడు లేదా ఎదుటివాడిని చంపాలనుకునేవాడు క్రైస్తవుడు కాదు. అర్థం చేసుకోండి. వాళ్ళు మంచి క్రైస్తవులు కాదు, పేరుకు మాత్రమే క్రైస్తవులు. కాబట్టి వీరు ఆ ప్రాంతాలకు వెళ్ళడం, మరి అక్కడ ఒప్పందాలు కుదరకపోవడంతో మరి వారితో యుద్ధం చేయడానికి మొదటి చార్లెస్తో పర్మిషన్ తీసుకొని ఇక్కడ యుద్ధం చేయడం అనేది జరుగుతుంది. అక్కడ వారు ఆక్రమించడం జరుగుతుంది అనమాట. సో వీళ్ళు మొదటిగా వెళ్ళి ఆక్రమించిన ప్రాంతం ఏంటంటే పనామా. ఇక్కడ వీళ్ళు మొదటిగా మరి యుద్ధం చేసి దాన్ని ఆక్రమించుకున్నారు. ఓకే, ఒప్పందాలు సెట్ అవ్వలేదని. అయితే తర్వాత ఏం జరిగింది అంటే, అయితే 1530 లేదంటే 31 ఈ సంవత్సర కాలంలో మరి వీరు ఈ పిజారో అనేవాడు మరలా ఇంకా వారితో, మనోడు చెప్పాడుగా ఇంకా నాగరికత ఉంది, ఇంకా నాగరికత ఉంది అని, ఆ ఇంకా వారితో ఒప్పందం కోసం ఓకే, ఇంకా వారితో ఒప్పందం కోసం మరి ఈ ప్రాంతానికి వెళ్ళడం అనేది జరిగింది. ఇక్కడ ఇతను మాట్లాడిన మాట ఒక స్టేట్మెంట్ చూపిస్తానండి. అతను ఏమన్నాడు అంటే, పెరూలో వెళ్ళినప్పుడు ఇంకా నాగరికతను నాశనం చేసి యేసయ్యను తగిలించారు. మాకు మతం ఉంది అని చెప్పేసి వాళ్ళు మొత్తుకున్నా సరే ఆ బొక్కలే అని చెప్పి మరి యేసయ్యను తగిలించారంట. హల్లెలూయా స్తోత్రం మొత్తం యేసయ్య యేసయ్య చేశారంట. వీడు చెప్పిన ఎటకారపు మాటలు ఒంటి దవడకేసి ఒకటి పీకాలంది ఒక వ్యక్తిగా. కానీ నేను ఒక క్రైస్తవుడిని కాబట్టి నిజాన్ని మీ ముందు చెప్పాలని ఆశపడుతున్నా. యేసయ్యను తగిలించేసి వెళ్ళిపోయారు, మాకు ఒక దేవుళ్ళు ఉన్నారా నాయనా, మాకంటూ ఒక నాగరికత ఉందిరా అంటే ఆ బొక్కలే అన్నాడంట. మరి ఈడన్నాడు ఆ మాట, మరి అక్కడ ఎవడన్నాడు నాకు తెలియదు. మత వ్యాప్తి కోసం వారు వెళ్ళలేదు అన్న విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఆ పెరూలో ఉన్న ఇంకా నాగరికత వీటి గురించి నేను చెబుతాను తర్వాత, ఖచ్చితంగా మీరు చూడాలి ఆ నాగరికత గురించి మీరు. Okay right. అయితే ఇక్కడ 1530 ఈ కాలంలో ఇంకా వారితో వెళ్ళినప్పుడు వారి దగ్గర ఒప్పందానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక విషయం జరిగింది. ఆ పేర్లు నేను చూసి చెప్తానంటే నాకు నోరు తిరగట్లేదు. వాస్తవానికి అక్కడ హువాస్కర్ పై, గవాస్కర్ కాదండి, దయచేసి మళ్ళీ తప్పుగా అనుకోమాకండి. ఓకే, హువాస్కర్ పేరు భలే సెట్ అయింది కదా, రైట్. ఈ యొక్క హువాస్కర్ పై అతని యొక్క సహోదరుడు మరి ఇంకొకడు ఉన్నాడు అనమాట. వాడెవడు? అటాహుల్పా. వీడేం చేశాడు, తన సహోదరుణ్ణి మరి అంతర్గత యుద్ధం విషయంలో అతన్ని చంపేసి, తన సహోదరుని చంపేసి వీడు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు ఆ ప్రాంతాన్ని. అంటే వాస్తవానికి లోకల్గా ఉన్న యుద్ధాలు అన్నమాట. వీడు సొంత తమ్ముడినే చంపి పారనూకేసి వీడు హ్యాండ్ ఓవర్లో పెట్టుకున్నాడు. ఆ టైంలో మరి పెజారో అక్కడికి వెళ్ళడం జరిగింది, స్పానిష్ వాడు. వీడు ఒప్పందం కోసం వెళ్ళాడు. అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది, సుమారు 30,000 మంది సైనికులతో మరి ఈ అటాహుల్పా అనేవాడు, ఈ పిజారో అనేవాడు ఆహ్వానం తెలిపాడు అనమాట. ఒప్పందం కుదుర్చుకుందాం, ఇలా కుదుర్చుకుందాం అని, అవతలకు పో అన్నట్టు వాడు బిహేవ్ చేశాడు. సరే తప్పేదేమీ లేదు అని చెప్పేసి యుద్ధం వీళ్ళు ప్రదర్శించారన్నమాట. వాళ్ళు వీళ్ళు యుద్ధం చేసుకున్నారు. ఈ అటా ఉల్ఫా గారిని, ఉల్ఫా అన్నాం కాసేపు, ఓకే, ఈ ఉల్ఫా గారిని మరి ఆ పెజార్ అనేవాడు బంధించి అందరి ముందు వాడికి ఉరితీశారు. కారణం ఏంటి అంటే స్థానిక ప్రజలైన మరి ఇంకా ప్రజలు ఉన్నారు కదా, వీరు స్థానిక ప్రజలైన వారు మరి చంపేయబడ్డాడు ఎవడు? హువాస్కర్ ఉన్నాడుగా. ఈ హువాస్కర్ యొక్క ప్రజలు, బంధువులు ప్రజలు కాబట్టి వారందరూ కూడా తను ఉరి తీయమని చెప్పడం జరిగింది. సో వారి మెప్పు కోసము అక్కడ ఆ యొక్క ఉల్ఫాగాన్ని ఉరితీసి చంపడం అనేది జరిగిందనమాట. అయితే ఆ తర్వాత ఈ హువాస్కర్ యొక్క సహోదరుడు మరొకడు ఉన్నాడు, వాడిని రాజుగా చేశాడు ఈ స్పానిష్ వాడు. బా ఎంత తెలివో చూడండి. ఇప్పుడు ఇక్కడ మొత్తం ఎవరు ఆక్రమించినట్టు? ఇండైరెక్ట్గా స్పానిష్ వాడు ఆక్రమించుకున్నాడు. కానీ స్థానికుల యొక్క మరి వారి యొక్క తోడు కావాలి కాబట్టి, వాళ్ళల్లో వాడి కంట్రోల్ రావాలి కాబట్టి వాళ్ళ వాడినే పెట్టాడు.
ఆ తర్వాత సో ఈ యుద్ధం అంతా కూడా మరి మనకి కజాముర్కా అనే ప్రాంతంలో మనకు జరగడం జరిగింది. ఇదంతా కూడా మరి ఇంకా ప్రజల యొక్క ఆ నాగరికతలో ఉన్న సరిహద్దుల్లో ఉన్న ప్రాంతాలే ఇవన్నీ కూడా. ఓకే, తర్వాత తర్వాత వీరు ఒక్కొక్కటి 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 ఆక్రమించుకుంటూ, అంటే స్థానికుల యుద్ధాలు వారి యొక్క దాడులు అదంతా కామన్ కాబట్టి ఈ స్పానిష్ వాడు చాలా తెలివిగా వాళ్ళతో చేతులు కలిపి వాళ్ళు వాళ్ళే ఎలాగో కోపంతో ఉన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళే కొట్టుకునేటప్పుడు ఇక్కడ మన బ్రిటిష్ వాడు కూడా అలాగే చేశాడు కదా. స్థానిక రాజులు ఏదైతే పగలు ప్రతీకారాలు తీర్చుకోవడానికి మనవాడు మన మీద కత్తి దూసినప్పుడు వీడొచ్చి హలో బెదరో మేము గన్నిస్తాము మీరు కాల్ చేయండి, వాడు పుతుకు పుతుక్కుని చచ్చిపోతాడని చెప్పేపటికి ఈ పెచ్చనాయాలు మన వాళ్ళందరూ మన రాజులందరూ ఏం చేశారు, బ్రిటిష్ వాడితో దోస్తానా చేసి వాడు గన్నులు తీసుకుని తోటి సహోదరుల్ని, తోటి హిందువుల్ని, తోటి మతం వాళ్ళని కాల్చి చంపి పారేశారు. ఆ తర్వాత బ్రిటిష్ వాడు thank you brother అని షేక్ హ్యాండ్ ఇచ్చేవాడు. ఆ తర్వాత మొత్తం దోచుకుని నామాలు పెట్టాడు అనమాట. అదే ఇక్కడ కూడా జరిగింది. స్పానిష్ వాళ్ళు సామ్రాజ్య విస్తరణ కోసం వాళ్ళు కష్టపడ్డారు కాబట్టి లోకల్లో ఉన్న వాళ్ళందరూ నిదానంగా వాళ్ళ స్వాధీనంలో తీసుకున్నారు. వెండి గనులే కానీ విపరీతమైన సంపద మొత్తం వాళ్ళు దోచుకున్నారు. ఆ విధంగా మరి అక్కడ వీరి యొక్క సామ్రాజ్యం అనేది విస్తరించింది. పెరు ప్రాంతం అంతా కూడా, ఈ సైడ్ అంతా కూడా, అంటే సముద్ర తీరానికి ఉన్న సైడ్ అంతా కూడా నాగరికతలన్ని విషయంలో వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఓకే, ఇక్కడ వరకు మనం పెరు గురించి చూసాం. అయితే పెరు నాగరికతలో ఉన్న విషయాలు తర్వాత చెప్తాను, కొంచెం ఓపిక పట్టండి, చాలా విలువైన విషయాలు. వారి గొప్ప నాగరికత ఉంది కదా. ఈ స్పెయిన్ వాళ్ళు వాళ్ళని గనక ఆ నాగరికత పాటించే విషయంలో గనక కొన్ని ఆటంకాలు చేయకపోతే ఎంత దారుణమైన పరిస్థితులు కూడా జరిగేవో చెప్తాను. ఓకే, స్పెయిన్ వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు కాబట్టి వాళ్ళ ఆత్మీయ సంబంధమైన విషయంలో కాస్త చర్చిలు కట్టుకోవడము, అలా నిదానంగా కాలనీలు స్థాపించుకోవడము, అక్కడ వాళ్ళందరికీ వాళ్ళు డెవలప్ అవడము, అక్కడ స్థానికులతో సెటిల్ అయిపోయారు. ఇది ఆ నాగరికతను నాశనం చేసి, ఇక్కడ పెరు నాగరికతను నాశనం చేసి వీళ్ళేమి గొప్ప స్థాపనలు అక్కడ ఏమి చేయలే. ఎందుకు అంటే వీళ్ళు వెళ్ళింది 1527 సంవత్సరంలో. అప్పటికే అక్కడ మరి అనేకమైన నాగరికతలు, పూర్వం నుంచి వస్తున్న నాగరికతలన్నీ ఒకటి మీద ఒకడు దాడులు చేసుకుని, ఒకటి మీద ఒకడు దాడులు చేసుకుని చివరకు ఎవడో గొట్టంగాడు మిగులుతాడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు. Okay right. ఇప్పుడు mexico గురించి చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మీరు mexico నాగరికత గురించి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. వాస్తవానికి ఈ నాగరికత విషయంలో అందులో ఉంది ఏంటి అనేది తర్వాత చెప్తాను మీకు. రెండు నాగరికతలు, పెరు నాగరికత, అదేవిధంగా mexico నాగరికత, ఈ రెండు లాస్ట్లో చెప్తాను. ఓకే, అయితే ఈ mexico విషయంలో చూసినట్టయితే ఈ నాగరికత ఎప్పటిది అంటే మరి శాస్త్రవేత్తలు చెప్పే మాటల ప్రకారం క్రీస్తు పూర్వం 8000 సంవత్సరాల నుండి క్రీస్తు శకం 1539 సంవత్సరాల వరకు కొన్ని వేల సంవత్సరాల ప్రాచీన నాగరికత. నిజమే, mexicoలో మయాన్ నాగరికత, ఇది చాలా ప్రాముఖ్యమైన మాట. మయాన్.
మయాన్ నాగరికత అంటే అందరికీ తెలిసిద్ది అనమాట. ఇది mexicoలో ఉందన్నమాట. అయితే ఈ mexicoలో ఈ మయాన్ నాగరికత చూశారు కదా ఎంత పురాతనమైనదో. అయితే ఇది కంటిన్యూషన్లో లేదు. ఎందుకు అంటే ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడం, ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఉన్న తెగలన్నీ కూడా ఒకరు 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 నాగరికతలు మారుతూ ఉంటాయి, ఒక్కొక్కరిది ఒక్కొక్క నాగరికత. అయితే అతి ప్రాచీనమైనది నేను చెప్పుకుంటున్నప్పటికీ, మయాన్స్ నాగరికత అని చెప్పుకుంటున్నప్పటికీ వారిలో అనేకమైన తెగలుంటాయి ఆ ప్రాంతమంతా కూడా. మనోడు ఏమన్నాడంటే ఈ mexico నాగరికతను క్రైస్తవులు నాశనం చేసి వారి యొక్క మతాన్ని స్థాపించారు అని చెప్పాడండి. ఎంత చండాలమైన మాట తెలుసు, అది చరిత్ర తెలుసు కాబట్టి నాకు రగిలిపోతుంది, చాలా తప్పుడు మాట. ఇప్పుడు చూడండి వాస్తవం చెప్తున్నాను. ఈ క్రీస్తు పూర్వం 8000 నుండి క్రీస్తు శకం 1539 అని చెప్పి అనుకున్నాం కదా. అయితే ఈ టైం పీరియడ్ని డివైడ్ చేశారు. చూడండి ఎలా ఉంటుందంటే ప్రాచీన నాగరికత, ప్రీ క్లాసిక్ నాగరికత, క్లాసిక్ నాగరికత, at the same time post classic, తర్వాత 1500 కాలం నుండి ఇవంతా కూడా మయాన్ నాగరికతలండి. ఒకటి తర్వాత ఒకడు, ఒకటి తర్వాత ఒకడు అతి ప్రాచీనమైన గొప్ప నాగరికత దగ్గర నుండి పడిపోతూ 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 వచ్చింది. అర్థం చేసుకోండి. చివరికి ఒకడు మిగిలాడు, మయాన్ పరిపాలన చేస్తున్నాడు, నాగరికత ఉంది. అయితే వీడికి కూడా తెలియని విషయం ఏంటో తెలుసా? ఇంత గొప్ప ప్రాచీన నాగరికతలన్నీ కూడా వీడికి తెలియదు, పెద్దగా ఏం తెలియదు. ఎన్నో వేల సంవత్సరాల నాగరికత వీడికి ఏం తెలిసిద్ది? తెలియదు. అయితే 1500 కాలంలో 1511 ఆ సమయంలో మరి ఈ యాత్రలు చేసేవాళ్ళు, మరి స్పానిష్ ప్రభుత్వం వారు మరి మూడు వర్గాలుగా లేదంటే మూడు విధాలుగా వారు ఆ యొక్క నదీ తీర సముద్ర తీర ప్రాంతాల్లో వెళుతున్న టైంలో వీరి యొక్క కార్వెల్, మీకు అర్థమైన చెప్పాలంటే ఒక పడవ అనుకోండి, వీళ్ళు ప్రయాణం చేసే యాత్రా పడవలు అన్నమాట. ఒక కార్వెల్ అనేది ధ్వంసం అయిపోయింది కరేబియన్ దగ్గర. అది ధ్వంసం అయిపోయినప్పుడు ఈ 1511 గమనించండి, ఈ నాగరికత సమయంలో స్పానిష్ ప్రభుత్వం వచ్చినప్పుడు వాస్తవానికి ఆ కాన్వాయ్ ధ్వంసమైపోయిన తర్వాత వీరు ఆ నదీ తీర ప్రాంతాలకి కొట్టుకు రావడం వల్ల అక్కడ ఉన్న మయాన్ ప్రభువు, అంటే ఆ మయాన్ యొక్క చక్రవర్తి, వాళ్ళు ప్రభువులు అంటారులే, ఆ మయాన్ ప్రభువు ఈ బయటపడి బతికిన వాళ్ళు 12 మంది మాత్రమే. ఈ స్పానిష్ వాళ్ళు, స్పానిష్ ప్రభుత్వం లేదు 1511 సుమారు ఆ కాలంలో. ఓకే, ఓడ ధ్వంసం అయిపోయిన తర్వాత వీళ్ళు మయాన్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ స్థానం కోసం, అక్కడ ఉండడం కోసం కొట్టుమిట్టాడుతున్న పరిస్థితిలో మయాన్ ప్రభు వచ్చి వీళ్ళతో యుద్ధం చేసి వీళ్ళల్లో 12 మంది బతికితే వాళ్ళ పట్టుకుపోయాడు.
వాళ్ళని పట్టుకుపోయి 10 మందిని బలిచ్చేశాడండి. 10 మందిని బలిచ్చేశాడు. ఇక్కడ ఒక విషయం, ఇద్దరు తప్పించుకున్నారు కాబట్టి 10 మంది అయ్యారు. వాస్తవానికి 12 మందిని బలిచ్చేయాలి, కానీ ఇద్దరు తప్పించుకున్నారు. వాళ్ళు నానా తంటాలు పడి వాళ్ళు తప్పించుకుని మరలా స్పెయిన్ వెళ్ళిపోయారు. ఈ మయాన్ ప్రభు ఇక్కడున్న 10 మందిని బలిచ్చేశాడు. దేనికి బలిస్తాడు మీకు తెలియదా? అర్థమయ్యే ఉంటదిగా. బలిచ్చేశాడు అవతలకి. సో దీన్ని వలన ఏం జరిగింది అంటే 1517 నుండి 19 వరకు ఈ స్పానిష్ వాళ్ళు వివాహించుకొని ఈ సముద్ర తీర ప్రాంతాలలో, సో ఈ కాలమంతా కూడా వీళ్ళు ఆ ప్రాంతమంతా కూడా ప్రయాణాల ద్వారా వీళ్ళు పరిశీలన చేశారండి. అర్థమైందా? 17 నుంచి 19 వరకు వీళ్ళు ఈ యొక్క నావల్లో, ఓడల్లో వీళ్ళది మొత్తం మొత్తం క్షుణ్ణంగా పరిశీలన చేసుకున్నారు. వీళ్ళు యుద్ధం చేయడం కోసం, వీళ్ళు అక్కడ దాడి చేయడం కోసం. ఎందుకంటే ఇక్కడ 10 మందిని పోగొట్టుకున్నారు కదా, ప్లస్ వీళ్ళు ఆ ప్రాంతాన్ని ఆక్రమించాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఫిక్స్ అయిపోయారు. అలాగా మరి 17 నుంచి 19 వరకు ఆ ప్రాంతం అంతా రిక్కీ నిర్వహించినట్టు మరి ఆ ప్రాంతంలోకి వెళ్ళిపోతారు. అయితే 1697 వరకు ఈ మధ్యకాలంలో ఇక్కడ మయాన్స్తో ఈ స్పానిష్ వాళ్ళు యుద్ధాలు చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. ఈ 1697లో పూర్తిగా మయాన్ ప్రభుత్వం అంటే మయాన్ సామ్రాజ్యం ఈ స్పానిష్ ప్రభుత్వానికి సరెండర్ అయిపోయింది. అర్థమైందా? అసలు ఇక్కడ ఎందుకు యుద్ధం జరిగిందో మీకు అర్థమైందా? ఈ స్పానిష్ వాళ్ళు ఇక్కడికి వచ్చే పాటికే ఇంత పూర్వ వైభవం ఉన్న మయాన్ ప్రాంతం అంతా కూడా, మయాన్ నాగరికత అంతా కూడా ఎందుకు నాశనం అయ్యింది అనేది చరిత్ర చదువుకున్నాడు, బుద్ధి జ్ఞానం వివేకం ఉన్నవాడు చరిత్ర ప్రకారం చెప్తాడు, సోది కబుర్లు చెప్పడు. ఓకేనా? ఈ నాగరికత కాలక్రమేణా history కి సంబంధించిన నేను క్లిప్స్ పెట్టడం మాత్రమే కాదు, లింకులు కూడా ఇస్తాను, చెక్ చేయండి. గ్రూప్ ఎగ్జామ్ చదువుకునేవాడికి కూడా అర్థమైందండి మయాన్ నాగరికత గురించి శాస్త్రవేత్తలు చెప్పారు ఈ మాటలన్నింటినీ. 19వ శతాబ్దంలో, ఓకే, 19వ శతాబ్దంలో మరి అనేక మంది శాస్త్రవేత్తలు ఈ పురాతనమైన నాగరికతలన్నీ ఉన్నాయి అని వాటిని అన్నింటిని వెలికి తీశారు. వాటిని వెలికి తీసి ఇన్ని సంవత్సరాలు ఎలా తెలిసింది ప్రపంచానికి ఇవన్నీ? వాళ్ళు చెప్పారు. 19వ శతాబ్దంలో త్రవ్వకాలు జరిపి అనేకమైన పురాతనమైన నాగరికతలన్నింటిని బయటకు తీశారు. అయితే అసలు ఏమైపోయారు ఈ ప్రజలు? అప్పట్లో సిటీలో 50,000 మంది ఉండేవారు ఒక్కొక్క సిటీలో అనుకున్నప్పుడు ఏం జరిగింది అంటే, కాలక్రమేణా వాతావరణ పరిస్థితులు మార్పు రావడం వల్ల, వర్షపాతము సరిగ్గా లేక, అప్పటికే వారు వారిలో యుద్ధాలు చేసుకోవడం వల్ల, ఒకరి తెగ మీద ఒకరు యుద్ధాలు చేసుకోవడం వల్ల అధిక జనాభా పెరిగిపోవడం వల్ల పంటలు సరిగా పండక, తిండి సరిగ్గా లేక వాళ్ళు కొన్ని ప్రాంతాలకు వలస వెళ్ళిపోవడము, నిదానంగా కాలక్రమేణా ఆ యొక్క నాగరికత అనేది అంతమైపోయింది. చివరిలో ఒకడు మిగిలాడు, ఎవడో ఒకడు. ఆ కొంచెం స్ప్రెడ్ అవుతుంది. అంటే మెక్సికోలో మరి ఆయా ప్రజలు ఉన్నారు, ఆ మయాన్ ప్రజలు ఉన్నారు అన్న పేరుకు మాత్రమే తప్ప వాడి చరిత్ర ఏంటో వాడికి తెలియదు. ఎలాగైతే భారతదేశంలో పుట్టి పెరిగిన మనకు, మన వాళ్లకు భారతీయ రాజుల చరిత్ర తెలీదు, వాళ్ళు ఏ మతమో తెలియదు, వాళ్ళు ఎవరితో యుద్ధాలు చేశారో తెలియదు. కానీ కేవలం 100 సంవత్సరాలు ఈ బ్రిటిష్ వాడు మొత్తాన్ని స్వాధీనం చేసుకొని ఇది భారతదేశం ప్రపంచానికి తెలిసాడు. అప్పటి వరకు భారతదేశంలో ఏంటి, ఒక రాజ్యం మీద ఇంకొక రాజ్యం, ఒక రాజు ఇంకొక రాజు, తోటి హైందవ మతం తోటి శైవ మతం కొట్టుకు చచ్చి అందరూ విచ్ఛిన్నం చేస్తే ఈ గోల మధ్యలో మళ్ళీ వేరే వాడు ముస్లిం కంట్రీస్ వాడు ఇక్కడ రావడము, వాళ్ళు మళ్ళీ ఇక్కడ దాడులు చేయడము, తర్వాత వాళ్ళకి స్థానికులుగా మారిపోయి మన ప్రజలుగా వాళ్ళు మెలిగారు. కానీ ఇంకా ముస్లింలే మన దేశాన్ని నాశనం చేశారు, బ్రిటిష్ వాడే మన దేశాన్ని నాశనం చేశాడు. బ్రిటిష్ ప్రభుత్వం వాడు చేయవలసినంత చేసుకొని వాడు డెవలప్మెంట్ చేసుకున్నది ఎవరికి కనిపించదు. వాడు దోచుకున్న దాని గురించి మాట్లాడతారు. మీకు ఒక విషయం చెప్పనా, నేను ధైర్యంగా మాట్లాడుతున్నా ఒక భారతీయుడిలాగా. బ్రిటిష్ వాడు మనకు మేలు చేశాడా కీడు చేశాడా కనుక మనం చూసుకుంటే మన సంపద, దేశ సంపదను దోచుకుపోయాడు. కొన్ని వందల వేల మంది ప్రాణాలు పోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు నీవు అనుభవిస్తున్న విషయాలలో బ్రిటిషోడు వచ్చితన కాదు, రాకముందు కూడా ఇంకా కుల వ్యవస్థతో ఈ గజ్జితో నీ బతుకు మారడం వల్ల ఇప్పటికి కూడా స్కూల్లో, కాలేజీల్లో నువ్వు ఏ ఉద్యోగానికి వెళ్ళినా నీకు ఒక కాలం, what is your caste, నీ క్యాస్ట్ని బట్టి నీ క్యాస్ట్ని బట్టి నీకు రిజర్వేషన్, నీకు ఉద్యోగం. బతుకులు మారవు. పలానా క్యాస్టోడు గుర్రం ఎక్కు పెళ్లి చేసుకున్నందుకు వాడిని చంపుతారు, పలానా క్యాస్టోడు బైక్ నడిపినందుకు వాడి చేతులు నరికేశారు, పలానా క్యాస్టోడు గుడిలోకి రాకూడదు, పలానా క్యాస్టోడు అక్కడే ఉండాలి. సిగ్గు మీ బతుకులకి. ఇంకా క్యాస్ట్ పిచ్చితోనే ఉంటున్నారు. వాడి వల్ల జరిగిన నష్టం ఎవరికో మనకు తెలియదు, కానీ మన పూర్వీకులు నలిగిపోయారు, మన పూర్వీకులు బాధలు పడ్డారు. అంతకు మించి స్వదేశ ప్రజలు నాశనం చేశారు మన వాళ్ళని, అది మర్చిపోతారు. వీళ్ళు వారి యొక్క సామ్రాజ్య విస్తరణ చేసుకున్నారు, కానీ క్రైస్తవ మత వ్యాప్తి కోసం రాలేదు. ఈ mexico పాలన, ఈ mexico నాగరికత ఎందుకు అంతమైందంటే వారు వారు సొంత దాడులు చేసుకుని. ఇప్పుడు చెప్తాను మీకు నాగరికత గురించి. మెక్సికోలో ఒక సూర్య దేవాలయం విషయంలో సుమారు 20,000 మందిని వారి యొక్క స్థానికులు, ఇతర రాజ్యం వారు, అంటే వేరే జాతి వారిని ఈ మెక్సికన్స్ 20,000 మంది బలిచ్చారు వారి దేవుడికి. 20,000 మందిని బానిసలుగా పట్టుకొని ఎలా అంతమయ్యారు అనుకుంటున్నారు?
అలాగే ఇందులో మనం పెరు నాగరికత గురించి చూసాం. పెరు నాగరికత విషయంలో పసిబిడ్డలు 140 మంది పసిబిడ్డలను చంపేశారు. వారి నాగరికత అది. కట్టడం కాదురా బాబు నాగరికత అంటే. మనిషి ప్రాణానికి విలువ లేదు. ప్రతి మనిషి అంతే, హిందూ ముస్లిం ఎవరు క్రిస్టియన్ ఎవరు తేడా లేదు. స్వార్థం కోసం చంపుకుంటూ మేం పలానా భక్తులు అని చెప్పుకుంటారు సిగ్గు లేకుండా. నిజమైన క్రైస్తవుడు ప్రాణం పెడతాడు కానీ ప్రాణం తీయడు. మీరు ఇప్పుడు చూస్తున్న అన్ని కంట్రీస్లో క్రైస్తవ దేశాలను పిలువబడుతున్న వాళ్ళందరూ కూడా స్వార్థపరులే. వారి యొక్క లాభం కోసం ఇతర దేశాల మీద దాడులు చేయడానికి ప్రోత్సహిస్తూ ఉంటారు. సిగ్గులేదు. మళ్ళీ క్రిస్టియన్ కంట్రీస్ అంటారు. వాస్తవం తెలుసుకుని మాట్లాడండి. 140 మంది పిల్లల పెరు నాగరికత పేరుతో ఇంకా ప్రజలు పసిబిడ్డలు చంపేశారా. గుండెలు చీల్చి వారి గుండెను బయట చంపారా. సుమారు 70 మంది పెద్దవాళ్ళు, అదేవిధంగా సుమారు 70 ఒంటెలు, వీళ్ళందరూ ఒకలాగా చంపారు. వాళ్ళ దేవుళ్ళకి వాళ్ళ బొమ్మలకి గుండెలు బలిగా అర్పిస్తారు. వాడి జాతోండి కాదు, వాడి పక్కనున్న వాడిని పట్టుకొని అలా ఆ నాగరికతలు నాశనం అయిపోతున్నాయి నిదానంగా నిదానంగా. అప్పుడు వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు వాళ్ళని, వాళ్ళ దగ్గర ఉన్న సంపదలు దోచుకున్నారు, వాళ్ళు అక్కడ సెటిల్ అయ్యారు. వాడి భక్తి కొద్దీ ఉంటారుగా, చెప్పానుగా మీకు, రాజ్యంతో పాటు చర్చి కలిసిపోయిందని. అలాగే వాడు చర్చిలు కట్టుకుంటూ పోయాడు. పెరూలో లేదంటే మెక్సికోలో కొన్ని వాళ్ళ యొక్క నాగరికతకు సంబంధించిన దేవాలయం మీద చర్చిలు కట్టారు. కారణం ఏంటో తెలుసా? ఇవే ఆ చుట్టుపక్కల దొరికితే దువ్వుతున్న శవాలు. వాళ్ళ నాగరికత, వారి యొక్క గొప్ప నాగరికత. ఒరే మాకు కూడా దేవుళ్ళు ఉన్నారా అంటే వీడంటే వాడు బొక్కలే అన్నాడంట. అవును, మరి బొక్కలు ఇంకేమంటారా? వాళ్ళు ఎంతమంది సూర్యదేవుణ్ణి, పావుల్ని, కప్పల్ని ఎంతమందిని పూజించినా సరే మనుషులందరినీ ఇతరులను పట్టుకొని బలులుగా అర్పిస్తున్నారు, పసిబిడ్డలతో సహా. వీడెళ్ళి వాటిని ఆఫ్ చేశాడు. వీడేమి వీడి కోసం చేసుకున్నది కాదు ఆడ, వీడు అక్కడ ఉంటున్నాడు కాబట్టి వాళ్ళ నాగరికతల్లో పాటించే విషయాలు ఆపుకున్నాడు. వాడికి కావాల్సిందల్లా ఏంటి? సంపద, సంపద, సంపద. ఎవడన్నా ఎదురు తిరిగితే చంపడం, ఎదురు తిరగకపోతే ఓకే రైట్ అంటాం. ఆ విధంగా ఈ యూరోపియన్ కంట్రీస్ అన్ని విస్తరించాయి. ఆ mexico నాగరికత, పెరు నాగరికతలో ఉన్న అనేకమైన మూఢ భక్తి ఆచారాలన్నింటినీ కూడా ఈ స్పానిష్ వాళ్ళు వెళ్ళిన తర్వాత అవన్నీ మటుమాయం చేశారు. ఆయా ప్రాంతంలో సూచనలుగా కనిపించిన చోట చర్చిలు కట్టుకున్నారు. వీళ్ళ భక్తి శ్రద్ధలు వీళ్ళు ఉపయోగించారు. మీకు ఇంకొక ఫేమస్ టెంపుల్ కనిపిస్తుంది, చర్చి.
ఆ చర్చి దాని యొక్క పునాదులు వాస్తవానికి సూర్య దేవాలయం అయినప్పటికీ ఈ కెచువా అనే ప్రాంతంలో మరి అది గోల్డ్ గార్డెన్ అనే మరి ఇంగ్లీష్లో మీనింగ్ వస్తుంది. ఈ క్వెచువా అనే ప్రాంతంలో మరి ఆ యొక్క దేవాలయం వారికి సంబంధించిన గొప్ప దేవాలయం ఉంది, పెద్దది. అయితే 1650 సంవత్సరంలో ఇక్కడ తరచుగా భూకంపాలు వస్తూ ఉంటాయి. 1650లో వచ్చిన భూకంపాలను బట్టి అది శిథిలమైపోతున్నప్పుడు ఆల్రెడీ తెలిసిందేగా ఈ బలిలు జరిగినాయి అక్కడే, మనుషులు చంపింది అక్కడే, పసిబిడ్డలు చంపేది అక్కడే. అయితే ఈ 1650లో వచ్చిన భూకంపం వల్ల అది పూర్తిగా నాశనం అయిపోయే శిథిలాల వ్యవస్థకు వచ్చేపటికి దానికి మరలా వీళ్ళు కొంత పునర్నిర్మించి చర్చిని కట్టుకున్నారు. 1654 కట్టారు చర్చి. వాస్తవానికి మీరు ఇప్పటికి కూడా వెళ్ళి చూడండి, mexico లో కానీ పెరూలో కానీ మీరు కనుక చూసినట్టయితే ఇప్పటికి కూడా ప్రపంచంలో అతి పురాతనమైన నాగరికతలు ఇంకా కనిపిస్తాయి. కారణం ఏంటో తెలుసా? ఈ శాస్త్రవేత్తలు అనేవాళ్ళు లేదంటే ఈ ప్రభుత్వాలు అనేవి కేవలము సంపదల కోసం వచ్చిన వాళ్ళే తప్ప నాగరికతలు నాశనం చేయాలన్నది వీళ్ళ ఉద్దేశం కాదు. ఇంకా ప్రపంచంలో ఉన్న లోపల ఇంకా కొన్ని వేల సంవత్సరాలలో ఉన్న నాగరికతలన్నింటినీ బయటకు తీసింది వాళ్లే. ఈ పెరూలో, mexico లో ఉన్న నాగరికతలు బయటకు తీసింది వాళ్లే, ప్రపంచానికి తెలియజేసింది వాళ్లే. వాటిని ఇప్పటికీ కూడా భద్రపరుస్తున్నారు. వాడికి కావాల్సింది చెప్పానుగా, వాడికి కావాల్సింది దొరికితే ఓకే, లేదంటే ఆ మనుషులు చంపుతాడు. కానీ వాడు ఆ యొక్క సివిలైజేషన్ నాశనం చేయడు వాడు. కానీ గొప్ప గొప్ప దేవాలయాలు మ్యాక్సిమం ఆ యొక్క బంగారం కోసము, వాటి కోసం, వీటి కోసం వాటన్నిటిని ధ్వంసం చేసే అవి కూడా ఉన్నాయి. కానీ వీళ్ళెంతవరకు చేసే నాకు తెలియదు. కానీ ఆ యొక్క దేవాలయాల సంపదను మొత్తం దోచుకున్నారు. తర్వాత అది మొత్తం నాశనం అయిపోయిన తర్వాత, దానికి ఆ భూకంపాల వల్ల పాడైపోయిన తర్వాత వీరు మరలా దాన్ని చర్చి కట్టుకున్నారు. అలా కొన్ని చర్చిలు కట్టుకున్నారు. వీళ్ళు కళాశాలలు కట్టుకున్నారు. ఆధునికమైన టెక్నాలజీని ఉపయోగించి ఈరోజు అక్కడ స్థిరపడ్డారు. ఈరోజు అది వాళ్ళ దేశంగా మాట్లాడుతున్నారు. మతం పేరిట నాశనం చేశారని మాట్లాడడం అనేది బూతుతో సమానం. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంత గొప్ప చరిత్రను మీరందరూ ఖచ్చితంగా తెలుసుకోండి. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా నేను మీకు లింకులు ఇస్తాను. BBC న్యూస్లో ఆ శవాల బొమ్మలు కూడా కనపడితే చూడండి, చరిత్రలో ఉన్నాయి. ఖచ్చితంగా మీరు షేర్ చేస్తారని, అర్థం చేసుకుంటారని. మనిషి చెడ్డవాడు అంతే, మనిషి చెడ్డవాడు, వాడు ఏ మతస్థుడైనా సరే. నేను నమ్మిన క్రీస్తు మాత్రం ఎక్కడ ఎవరిని చంపమని చెప్పలేదు, ఎవరిని హాని చేయమని చెప్పలేదు. అలా చేస్తున్నారు అంటే వాళ్ళు నిజమైన క్రైస్తవులు కాదు. వీళ్ళంతా కూడా ఏదో యూరోపియన్లు అప్పటికి రోమా ప్రభుత్వం వల్ల వాళ్ళు యేసుప్రభు నమ్ముకున్న వాళ్ళు తప్ప ఇంకెవరూ కాదు. కానీ వాళ్ళల్లో కూడా నిజమైన భక్తి పరులు ఉన్నారు. వాళ్ళు ప్రపంచ వ్యాప్తంగా మిషనరీలుగా తిరిగారు. ఆ గొప్ప చరిత్రను మీరు ఇందా నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని. అందులో మీకు అనేక మంది మిషనరీలు కనిపిస్తారు. పరిశీలన చేయండి, పరిశోధించండి. ఈ ప్రపంచపు అభివృద్ధులకి మిషనరీలే కారణం.
సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడం జరిగిన దాడులు వేరు. క్రీస్తు సువార్త గురించి మిషనరీలుగా మారిన వారి యొక్క జీవిత చరిత్రలు వేరు. తేడా తెలుసుకుని దయచేసి విమర్శించండి. మిషనరీలు వేరు, భారతదేశానికి వచ్చిన బ్రిటిష్ వాడు మిషనరీలు వేరు వేరు. బ్రిటిష్ వాడు వల్ల మన దేశం నాశనం అయితే మిషనరీల వల్ల మన దేశం బాగుపడింది. ప్రపంచం అంతా కూడా అంతే. Thank you.